ఇవాళ విప్లవ సిద్ధాంతం కంటే విప్లవాచరణ చాలా కీలకమైంది, ముఖ్యమైనది. విప్లవోద్యమాల నిర్మాణం జరిగిన తర్వాత దాని గమనంలో విప్లవ సిద్ధాంతం యొక్క ఆవశ్యకత విధిగా ఉంటుంది, దానికి దిశానిర్దేశం చేయడానికి. కానీ వాళ్ళ విప్లవోద్యమాలు లేని కాలం ఇది. వర్గ పోరాటాలు నిర్మాణం చేయాల్సిన దశ. ఈ దశలో విప్లవ సిద్ధాంతం కంటే కూడా విప్లవాచరణకి చాలా ప్రాధాన్యత ఉంది. అయితే విత్తు ముందా చెట్టు ముందా అనే చర్చ డిండింబట్టు చర్చ లాంటిది అవసరం లేదు. ఒక దశలో లెనినే చెప్తాడు ఈ చర్చ జరిగినప్పుడు, theory is grey, practice is green అని లెనిన్ ఒక దశలో చెప్తాడు. అంటే వెలవెలబోయే బూడిద రంగుతోని సిద్ధాంతాన్ని పోల్చాడు, నిగనిగలాడే ఆకుపచ్చ రంగుతోని విప్లవాచరణని పోల్చాడు. అలాంటి విప్లవాచరణ యొక్క ఆవశ్యకత ఇవాళ భారతదేశంలో చాలా ఉంది. ఇవాళ నూతన తరాన్ని, యువతరాన్ని కమ్యూనిస్టు ఉద్యమం కనెక్ట్ కావాలి, అనుసంధానం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ యువతరం మతోన్మాద శక్తులు, ఫాసిస్ట్ శక్తులు వెనక ప్రభావితం అవుతున్నది. మన ఇష్టం ఉన్నా లేకపోయినా, మనం బయటికి చెప్పినా చెప్పకపోయినా, ఈనాటికి భారతదేశంలో ఫాసిస్ట్ పాలక శక్తులు దేవుడి సహకారంతో, లేని దేవుడి యొక్క సహకారంతో, మతం సహకారంతో యువతరాన్ని ప్రభావితం చేస్తూనే ఉంది. సాంకేతిక విద్యాధిక వర్గాలతో సహా ఇప్పటికీ ప్రభావితం చేస్తుంది. ఆర్థిక రంగంలో ఘర్షణ జరిగితే కమ్యూనిస్టులు, ఉద్యమ శక్తులు, ప్రజాతంత్ర శక్తులు బలంగా ఉంటాయి. సాంస్కృతిక రంగంలో చర్చ జరిగినప్పుడు మతోన్మాద శక్తులు, ఫాసిస్ట్ శక్తులు బ్యాలెన్స్ అటు మొగ్గుతూ ఉంది యువతరాన్ని ఆకట్టుకోవడంలో, ఆకర్షించడంలో. ఇలాంటి సమయంలో మనం ప్రజల దగ్గరికి ఎలా వెళ్ళాలి అనే దాని విషయంలో లెనిన్ నుంచి నేర్చుకోవాల్సి ఉంది. లెనిన్ గురించి అవగాహన చేసుకోవడం కంటే ఆవాహన చేసుకోవడం చాలా అవసరమైంది. అవగాహన అనేది సిద్ధాంతానికి సంబంధించింది, ఆవాహన అనేది విప్లవాచరణకు సంబంధించింది. లెనిన్ జీవితంలో నుంచి మనం నేర్చుకోవాల్సిన ఆచరణ ఏమిటి అనేది ఇవాళ మతోన్మాదం అనే సుడిగుండంలో యువతరం కొట్టుకుపోతున్న సమయంలో మనం అర్థం చేసుకుని ఆ ప్రజల్ని ఎలా ఆదరణ పొందాలో కూడా ఆలోచించాలి. రష్యాలో విప్లవం వచ్చిన తర్వాత కూడా చర్చిల్ని తీసేయాలా అని ఒక చర్చ జరిగినప్పుడు చర్చిల్ని తొలగించడం కాదు మన పని.
చర్చిలు ఉంటాయి. చర్చిలకి వెళ్ళేటటువంటి ప్రజలు, భక్తులైన ప్రజలకి సౌకర్యాలు చేకూర్చడం కూడా మన సోషలిస్ట్ రాజ్యం యొక్క బాధ్యత. మతం లేకుండా ఉండే పరిస్థితుల్ని రాజ్యం ద్వారా సృష్టించడం మన పరిస్థితి. కానీ నూతన మానవుణ్ణి సృష్టించడం, మతరహితమైన మానవుణ్ణి సృష్టించడానికి మనం భౌతిక పరిస్థితుల్నే సృష్టించే పనే మన బాధ్యత తప్ప భక్తితో చర్చిల దగ్గరికి వెళ్ళేటటువంటి ప్రజల సౌకర్యాలు కూడా, వాళ్ళ ట్రాన్స్పోర్ట్ సౌకర్యాలు, వాళ్ళ మంచినీటి సౌకర్యాలతో సహా కల్పించడం కూడా మన బాధ్యత అన్న లెనిన్ దార్శనికత ఏదుందో దాని పట్ల మనకి అవగాహన ఉండాలి. అది లేకుండా మనం వాళ్ళు ఉన్న ప్రజల్ని మార్చుకోలేము. హిందువుల్లో ప్రజలున్నారు, ప్రజల్లో హిందువులు ఉన్నారు. ఇది బహుళ మతాల రాజ్యమే అయినప్పటికీ, దేశమే అయినప్పటికీ వాళ్ళ ప్రకటిత 2011 సెన్సస్ ప్రకారం 89.79% హిందువులు ఉన్నారు. అందులో హిందువులు మరి హిందువులుగా చెప్పబడే ప్రజలు కూడా, ఆదివాసీ హిందువులు కాకపోయినా చెప్పబడుతున్నారు ఉదాహరణకి. కానీ అలాంటి ప్రజల్ని దూరం చేసుకోకుండా వాళ్ళు మనవాళ్ళు అనే భావంతో ఉండాలి. ఒక దశలో లెనిన్ దగ్గరికి ప్రవాస జీవితంలో ఉన్నప్పుడు ఒక రష్యన్ ప్రవాస విప్లవ కార్మికుడు వస్తాడు. లెనిన్ మనకెవరూ లేరు. 1905 విప్లవం విఫలమైన తర్వాత బ్లాక్ 100 దాడి జరిగేటప్పుడు క్రూర నిర్బంధం వేట కొనసాగే సమయంలో పత్రికలతో సహా అన్ని నిషేధించిన సమయంలో లెనిన్ మనకి ప్రజలు లేరు అంటాడు ఒక వ్యక్తి. స్విట్జర్లాండ్ లో ఉన్న లెనిన్ దగ్గరికి వెళ్ళి రష్యా కార్మికుడు, ప్రజలు లేరా, 15 కోట్ల జనాభా ఉన్న రష్యాలో ప్రజలు లేరా అంటాడు లెనిన్. ఉన్నారు ప్రజలు, వాళ్ళు మన ప్రజలు కాదు, వాళ్ళకి వెళ్తున్నారు. జారు చక్రవర్తి వెనక చర్చిల వెనక వెళ్తున్నారు. వాళ్ళు చర్చిల చుట్టూ తిరుగుతారు, ఆ ప్రజల చుట్టూ మనం తిరగాలి అంటాడు లెనిన్. వాళ్ళు చర్చిల చుట్టూ తిరిగే ప్రజల చుట్టూనే మనం ఉండాలి, వాళ్ళు ఎక్కడున్నారని కాదు, వాళ్ళు మన ప్రజలు అంటాడు. అది దార్శనికత. అదేవిధంగా మనకు ఒక జీవన విధానం, పని విధానం ఉంటుంది కమ్యూనిస్టులకి. వాటి పట్ల కూడా లెనిన్ ఏం చెప్పాడో మనం అర్థం చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. సూపు, బ్రెడ్, బట్టరు. రష్యాలో విప్లవం విజయవంతమయ్యాక మూడు. ఇది నాసి రకం ఆహారం. సూప్ అంటే పులుసు లేదా మన అంబలి గంజి లాంటిది. బ్రెడ్ అంటే యావరేజ్ ఫుడ్, సగటు ఫుడ్ ఆహారం. బట్టర్ అంటే మెరుగైన ఆహారం. ఈ మూడు ఉన్న సమయంలో కమ్యూనిస్టులు మనం ఎవరం కూడా ఇప్పుడు బట్టలు తీసుకోవద్దు రాజ్యాధికార నాయకులు అని లెనిన్ చెప్తాడు. ఒక ఆదేశం జారీ చేస్తాడు. రాజ్యాధికారం వచ్చిన తర్వాత ప్రజలందరికీ బ్రెడ్ దొరికేదాకా ప్రత్యేక మినహాయింపులు వృద్ధులు పేషెంట్ల పేరుతో కూడా మనం బట్టలు తీసుకోవద్దు అంటాడు. అది జీవన విధానానికి సంబంధించి కమ్యూనిస్టులకు ఒక జీవన విధానం నిర్దిష్టమైంది ఉంటది. అది ఒక్క వాక్యమే కావచ్చు. లెనిన్ ఎన్ని రచనలు చేశాడు సిద్ధాంతపరంగా, సైద్ధాంతిక రచనలన్నీ మనం అర్థం చేసుకున్నాం, అవగాహన చేసుకున్నాం. కానీ లెనిన్ కొన్ని కీలక మలుపుల్లో విప్లవాచరణ భావోద్వేపంగా నడిపించడం కోసం, కార్యకర్తల్ని ఉద్దీపనంగా నడిపించడం కోసం ఏ డైరెక్షన్లు ఇచ్చాడో కూడా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. అట్లనే లెనిన్ అనేక సందర్భాల్లో కార్యకర్తలకు ఇచ్చే డైరెక్షన్లో ఉన్న ఇమిడి ఉన్న విప్లవాచరణకు సంబంధించిన దార్శనిక భావాన్ని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఆర్మండ్ మరణించినప్పుడు, అంటే ఆమె సెంట్రల్ కమిటీ స్థాయికి ఎదిగినటువంటి ఒక నాయకురాలు ఇనెస్సా ఆర్మెండ్, ఆమె మరణించినప్పటికీ ఆయన పేషెంట్, అప్పటికి ఆయన పక్షవాతానికి గురై ఉన్నాడు, కాల్పులకు గురై ఉన్నాడు. కప్లాన్ అనే ఆమెతోని సోషలిస్ట్ రెవల్యూషనరీస్ ఆమెను కాల్పులు జరిపించాక చాలా కాలం బెడ్ మీద ఉన్నప్పుడు కోలుకున్నాడు. కానీ ఆమె మరణించినప్పుడు మాస్కోలో నేను డెడ్ బాడీని మోస్తాను అంటాడు, నేను కూడా శవాన్ని పాడబట్టుకుంటానంటాడు. లెనిన్ నువ్వు పేషెంట్, అసలు నువ్వు శ్మశానానికి రావద్దు అని చెప్తే నేను వస్తానంటాడు. పైగా నేను కూడా కొద్దిసేపైనా కాసేపు పాడబట్టుకుంటానంటాడు. అంటే కామ్రేడ్స్ పట్ల, కార్యకర్తల పట్ల ఆయన నిబద్ధత, మమేకత, సజీవంగా జీవించటం, ఇవి చాలా ముఖ్యమైన అంశాలు. వాటిని మనం జీర్ణించుకోవాలి. ఇవాళ మనం విప్లవాచరణను సృష్టించాలంటే ఒక పని విధానం ఉండాలా, కార్యకర్తలకు జీవన విధానం ఉండాలి. ఆ జీవన విధానాన్ని, ఆ లిమిట్స్, ఆ గీతలు దాటకుండా కమ్యూనిస్టులు ఉంటేనే, ఎందుకంటే కమ్యూనిస్టులు రేపటి సమాజం యొక్క బీజాలు. ప్రతి సామాజిక వ్యవస్థలో కూడా మూడు రకాల శక్తులు ఉంటారు. నిన్నటి సమాజం యొక్క అవశేషాలు, నేటి సమాజం యొక్క పునాదులు, రేపటి సమాజం యొక్క బీజాలు మూడు ఉంటాయి. అలాగే రేపటి సోషలిస్ట్ వ్యవస్థ యొక్క బీజాలుగా ఇవాటి కమ్యూనిస్టులు ఇక్కడ ఉండాలి. ఇవాటి కమ్యూనిస్టులు ఇవాటి ప్రజల్లాగా ఉండకూడదు. ఇవాటి ప్రజలు ఏ జీవన విధానాన్ని పాటిస్తారో వాటి పునాదులు అంటారు. ఇవాటి జీవన విధాన పునాదులు అంటారు. నిన్నటి జీవన విధానం రామకృష్ణ గారు చెప్పినట్టు వారణాసిలో బట్టలు తిరిగే వాళ్ళు నిన్నటి అవశేషాలు అంటారు. ఆ అవశేషాలు ఉంటాయి సమాజంలో, రేపటి బీజాలు ఉంటారు. కమ్యూనిస్టులు ఇవాటి ప్రజల్లాగా జీవించడం కాదు, రేపటి కమ్యూనిస్టు సమాజం యొక్క బీజాలుగా ఇక్కడ తమని తాము చాటుకోవాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. అప్పుడు మాత్రమే ప్రజలు ఆదరణ పొందుతాం. ప్రజల ఆదరణ పొందడానికి సిద్ధాంతం కంటే ఆచరణ ముందెళ్ళుద్ది.
సిద్ధాంతాలు ఆచరణలు ఏది ప్రజల దగ్గరికి ముందుకెళ్తుంటే ప్రజల్ని ఉద్యమాలకి నిర్మాణం చేసేదాకా విప్లవాచరణ ప్రధానమైంది. ప్రజలు విప్లవోద్యమాల్లోకి వర్గ పోరాటాల ద్వారా విప్లవోద్యమాల్లోకి వచ్చిన తర్వాత, విప్లవోద్యమాలు ఒక దశకు వచ్చిన తర్వాత వాళ్ళకి సిద్ధాంతంలో పందా ఏంటి, కార్యక్రమం ఏంటి, మంచి చెడు అప్పుడు ఆలోచిస్తారు. సాధారణ ప్రజలు మొట్టమొదట కమ్యూనిస్టులని, కమ్యూనిస్టుల ఆచరణ మాత్రమే చూస్తారు. రేపటి సమాజం యొక్క భేదాలుగా కమ్యూనిస్టులు ఉండగలిగితే, విప్లవాదర్శాలతో విప్లవాచరణని సృష్టించగలిగితేనే ప్రజా ఉద్యమాలు నిర్మాణం చేసుకోవడానికి అది ఉపయోగకరమైన అంశంగా ఉంటుంది. ఆ విధమైన విప్లవాచరణ ద్వారా ఒక విప్లవోద్యమాన్ని నిర్మించుకొని లెనిన్ ఏదైతే సృష్టించాడో, గంపడి గ్రంథాల్ని రచించాడో వాటిలో సిద్ధాంత జ్ఞానంతో ముందుకెళ్ళటానికి కూడా అది ఉంటుంది. శత జయంతి ముగింపు సందర్భంగా లెనిన్ సదా జీవించే ఉంటాడు, కానీ మనలో కూడా జీవింపజేసుకోవటానికి కేవలం అవగాహన చేసుకోవడమే కాదు, ఆవాహన చేసుకోవాల్సిన అవసరం కూడా ఉందని మనం అందరం గుర్తించి ఈ దేశంలో ఈ మత్తత్వ ఒక ఫాసిస్ట్ రాజ్యానికి వెళ్ళబోతున్న సమయంలో మనం వాస్తవానికి వాళ్ళ హిందువులు అనగానే హిందుత్వవాదులనే భావంతో ఉండటం కాదు, హిందువులు మనవాళ్ళు, మన ఇష్టాయిష్టాలతో నిమిత్తం లేకుండా మతం ఉంటది, దేవుడు అనే భావం ఉంటది. లేని దేవుణ్ణి ఉపయోగించుకొని ఉన్న ప్రజల్ని వాళ్ళు ఒక పెద్ద సజీవ శక్తిగా ఫాసిస్టులు కదిలిస్తున్న సమయంలో లేని దేవుణ్ణి ఉపయోగించుకొని, ఎక్కడా లేదు కానీ అది నిరాకారమైన ఒక దేవుణ్ణి ఉపయోగించుకొని ప్రజల్ని, మన ప్రజల్ని సజీవ శక్తిగా మారుస్తున్నప్పుడు దేవుడి జోలికి వెళ్ళటం కాదు. ఎందుకంటే లెనిన్ కృపస్కయ ఒక రోజున ఆదివారం రోజున తన భార్య అస్వస్థతకు గురైంది తీవ్రంగా. తప్పనిసరి తన యొక్క సహాయకురాలు, ఇంట్లో సహాయకురాలుగా ఆ రోజు ఆదివారం ఆవిడ రాదు, ఆవిడ యొక్క అవసరం ఏర్పడింది. వెంటనే సైకిల్ మీద వెళ్ళి తీసుకొని వస్తున్నాడు. తన బస్తీకి వెళ్ళి తీసుకొని సైకిల్ మీద ఎక్కించుకొని వస్తుంటే లెనిన్ ఈ చర్చి దగ్గర ఆపండి అని అంటాడు. అంటది ఆమె. ఎందుకు అంటాడు లెనిన్, నేను చర్చిలోకి వెళ్ళి ఒక్కసారి అమ్మగారు అంటే కృపస్కయ గారి ఆరోగ్యం బాగుపడాల త్వరగాని దేవుణ్ణి తలుచుకొని వస్తాను అంటాడు. వెంటనే సైకిల్ ఆపి ఇది ఎళ్ళు అంటాడు. మళ్ళీ లెనిన్, నేను అమ్మగారి గురించి పూజ చేసేటప్పుడు మీరు వినాలి అంటాడు. నేను లోపలికి రానమ్మా అంటాడు. మీరు కిటికీలో నుంచి వినాలండి అంటాడు. కిటికీ దగ్గరికి వెళ్ళి అంటాడు. దీనిని కనుక మనం అర్థం చేసుకోగలిగితే, దేవుడు లేడని తెలిసిన లెనిన్, నాస్తిక ప్రచారం చేసే లెనిన్, పచ్చి భౌతికవాదిగా ఉన్న లెనిన్ ఆమె చర్చి పూజ చేసేటప్పుడు వినడానికి కూడా వెళ్ళటానికి సిద్ధపడ్డాడంటే భక్తుల్లో, ప్రజల్లో, హిందువుల్లో ప్రజల్ని చూడాల్సిన బాధ్యత ఉంది. అలా అందులో కార్మికులు ఉంటారు, కర్షకులు ఉంటారు, కూలీలు ఉంటారు, పీడిత ప్రజలు ఉంటారు, దళితులు ఉంటారు, ఆదివాసీలు ఉంటారు, మహిళలు ఉంటారు, అందరూ ఉంటారు. ఆ ప్రజల్ని మనం చూడగలిగినప్పుడు మాత్రమే మనం హిందుత్వ శక్తులకు వ్యతిరేకంగా, ఫాసిస్ట్ శక్తులు వెనక హిందువుల్ని సమీకృతులు కాకుండా సరైనటువంటి పద్ధతిలో ఉద్యమాలు నిర్మించుకోవడానికి వీలుంటది. లెనిన్ నుంచి అలాంటి వాటన్నిటిని సేకరించి ముందుకు సాగుదామని శతవర్ధంతి ముగింపు సందర్భంగా.